జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. ఇది శకుని పాచికల వల్ల జరిగిన ఇంటర్వెల్లే గాని ముగింపు కాదు, ముగింపు వాళ్ళకి సింగిల్ డిజిట్ కి పరిమితం అవుతుందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
మొన్న ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన షాక్కి దిమ్మ తిరిగిపోయి ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. ఇంతకంటే దారుణంగా ఇంకా ఏం కావాలా? నూట యాభై ఒకటి ఇస్తే పరిపాలన చేయడం చేతగాక ప్రజల్ని హింసించి హింసించి ఇరవై మూడో రాజు పులికేసిలాగా తయారైపోయి ప్రతిపక్షాలని ప్రజల్ని నానా ఇబ్బందులు చేసి జనాన్ని బతుకు మీద భరోసా లేకుండా చేసి సిద్ధం సిద్ధం అని చెప్పేసి పెద్ద పెద్ద పోస్టర్లు వేసుకొని ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళారు. ప్రజలన్నీ ఆలోచించారు, ఎవరేం చేశారు, గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ ముఖ్యమంత్రి ఏం చేశాడు, ఎన్ని మాటలు చెప్పాడు, మీడియా ద్వారా కానీ వాళ్ళ సొంత ఛానల్స్ కానీ ఎన్ని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టాలని చెప్పి చూశారు. ఏదైతే బూతులు మాట్లాడే వాళ్ళని మంత్రులుగా పెట్టుకొని కొంతమందిని ఒక అర డజన్ పది మందిని బూతులు మాట్లాడించి వాళ్ళ చేత మైండ్ గేమ్లు ఆడించి రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుల్ని బెదిరించే విధంగా కొంతమంది సన్నాసులను తయారు చేసుకొని చేసి సిద్ధం సిద్ధం అని చెప్పేసి why not one seventy five, why not Kuppam అని చెప్పేసి బయలుదేరి ప్రగల్భాలు పలికారు. వాళ్ళ ప్రజలు ఏం చేశారు, మీ why not అనేది ఇంకా పక్కన పెట్టండి బాబు, చాలు మీకు, మీ కుటుంబం మొత్తం ఒక్కసారి ఒక ఛాన్స్, ఒక్కసారి ఒక ఛాన్స్ అంటే ఏదో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒకటి రెండు మంచి పనులు చేసి ఉన్నారు కాబట్టి ఆయన బిడ్డగా వచ్చాను, గడ్డగా వచ్చాను, బిడ్డగా వచ్చానంటే సరే చూద్దాం ఒకసారి కుర్రోడు ఏదో అబద్ధాలు కూడా గట్టిగా చెప్తున్నాడు, ప్రతి అబద్ధాన్ని కూడా గట్టిగా చెప్తున్నాడు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఏదైతే ఆచరణ సాధ్యం కాని హామీలు మూడు సంవత్సరాలు రాష్ట్రంలో తిరిగి అబద్ధాలు చెప్పి చెప్పి అందరినీ నమ్మించి అధికారంలోకి వచ్చి హింసించి హింసించి ప్రజల రక్తాన్ని తాగి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి ఇవాళ అధికారం నుంచి దిగిపోయినా కూడా ఏదో మాకింత పర్సెంటేజ్ ఓట్లు పడ్డాయి అని చెప్పి ఒక మదంతో ఇంకా మాట్లాడుతాం. ఇంతకంటే దారుణం ఇంకోటి లేదు. కాకపోతే ఇప్పటికైనా సరే వాస్తవాలు తెలుసుకోవాలా. మన పరిపాలన తప్పు, మనం చేసింది తప్పు, మనం ఏదైతే ఎదవల చేత మాట్లాడించిన మాటలు తప్పు, ప్రతిపక్షాలంటే గౌరవం లేకుండా చేసి ఇతరుల కుటుంబాల గురించి, ఇతరుల జీవితాల గురించి, పర్సనల్ విషయాల గురించి మాట్లాడేసి ఏదైతే అవమానకరంగా మనం చూసామో చేసామో ఇవన్నీ కరెక్ట్ కాదనేది ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఇప్పటికైనా అర్థం చేసుకోవాలా. అసెంబ్లీలోకి వచ్చి ఐదు నిమిషాల నుంచోలేకపోయావు నువ్వు ప్రమాణ స్వీకారం చేసి, నువ్వు రేపు ప్రతిపక్ష నేతగానే ఉండలేవు, లేదు నీకు ఇవాళ హోదా కూడా లేదు. అయినా సరే ప్రభుత్వం కానీ Chandrababu నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిన్ను గౌరవించి ఇంకా ఒక మాజీ ముఖ్యమంత్రిలా గౌరవించి నీకు స్థానం కల్పించారు. అయినా నీ మనసు నీకు ప్రజలు ఇచ్చి నాకు కొట్టిన దెబ్బ తట్టుకోలేకను అసెంబ్లీ కూడా కూర్చోకుండా పారిపోయి ఇవాళ ఏదో సొంత జిల్లాకి వెళ్తున్నాను, సమీక్షలు ఏం చేసుకోవడానికి సమీక్షలు ఇప్పుడు ఏం చేసినా ఏం లేదు ప్రయోజనం. ఐదేళ్ల పాటు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండబోతున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ మరి జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ చెప్తున్నారు కదా, ఆ ఏ అయితే కనుక ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయారు, ఇప్పటికి అవకాశం ఉన్నా కూడా ప్రత్యేక హోదా అడక్కపోవటం పెద్ద తప్పు, యువతను మోసం చేస్తున్నాడు Chandrababu నాయుడు అంటూ మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
సిగ్గున్నవాడైతే ఎవడు ఈ మాట మాట్లాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా సిగ్గుగాని ఉంటే మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇప్పుడు ఈ హామీలు మీరిచ్చారు. ఇరవై ఐదు ఎంపీలు ఏంటి కేంద్రం మెడలు వంచుతామన్నారు. ఆ ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారు. యువతకు ఉద్యోగాలు అన్నారు, ప్రత్యేక హోదా అన్నారు, మేము సాధిస్తామన్నారు, మేధావుల్ని వాడుకున్నారు. డబ్బులు ఇచ్చి మీరు ఆ రోజుల్లో ఎంతో మందిని వాడుకొని ప్రజల్ని మోసం చేసి, యువతని మోసం చేసి మరి అధికారంలోకి వచ్చారు. ఇరవై రెండు మంది ఎంపీలు గెలిస్తే మీరు ఏం చేశారు? వెళ్ళి మోడీ కాళ్ళు పట్టుకున్నారు, అమిత్ షా చేతులు పట్టుకున్నారు, ఇంకోళ్ళకి ఏదో పట్టుకొని ఐదేళ్లు కాలక్షేపం చేసి ఢిల్లీ పోయినప్పుడు ఏం మాట్లాడారో ఏందో కూడా ఎవరికి చెప్పకుండా, ఎవరికి తెలియకుండా ఏదో అమ్మఒడి అనే ఒక పథకం, లేదంటే ఆసరా పథకం పెట్టి డబ్బులు వేసామని చెప్పేసి ప్రతి విషయంలో కూడా ప్రజల్ని కాల్చుకు తిన్న పరిపాలన చేశారు తప్ప ప్రజల మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఇక మీ మంత్రులు ఉన్నారంటే మీ తాబేదారులు బూతులు తిడటానికే సమయం సరిపోయింది తప్పనిచ్చి ఎక్కడ కూడా రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ప్రజలు మన గురించి, ఈ ప్రభుత్వం గురించి ఏం ఆశిస్తున్నారు, లేదా మనం ఇచ్చిన హామీలు ఏ దారిపోతున్నాయి, మద్యపాన నిషేధం, ఉద్యోగాలు, సిపిఎస్ రద్దు, ఢిల్లీని తగిదన్నే రాజధాని, మంచి ఇసుక పాలసీ, పేదవాళ్ళని ఆదుకుంటామని చెప్పేసి, నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పేసి, అందరికీ ఏదో ఒకటి చేసేస్తామని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చారు. మరి అన్నీ కూడా తుంగలో తొక్కేసి ఏదో ఒకటి రెండు పథకాలు పెట్టారు. ఆ రెండు పథకాలు కూడా సరిగా లేవు. కరెంటు రేట్లు మీరే పెంచారు ఏడెనిమిది సార్లు, కరెంటు రేట్లు పెరిగినాయి అని చెప్పేసి ఆరున్నర నుంచి ఏడున్నర లక్షల రేషన్ కార్డులు మీరే తీసేశారు. మరి తెల్ల రేషన్ కార్డు లేని లబ్ధిదారులకు మీరు ఎలాగా పింఛన్లు ఇవ్వలేరు, వాళ్ళకి హౌసింగ్ స్కీమ్లో కానివ్వండి దేంట్లో కూడా ఆశ్రమాలు కానీ కల్పించలేరు. కాబట్టి ఆ రోజు మీరు ఈ వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఏమి ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అనేది ఎవరికి తెలియనిలా ఇది ఒక పెద్ద పొలిటికల్లో ఒక మైండ్ గేమ్లో స్ట్రాటజీ భాగంగా
అంటే ఇప్పుడు ఆ దాని గురించి కూడా మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మనం సగర్వంగా ప్రతి లబ్ధిదారుడు ఇంటికి వెళ్ళి ఆ ఏదైతే లబ్ధిదారుడు ఉన్నాడో అతని ద్వారానే టిక్కు పెట్టి ఇచ్చాం మనము, మరి ఆ టిక్కులన్నీ ఏమైపోయినాయి, అవ్వాతాతల ఆప్యాయత అంతా ఏమైపోయింది అని అడుగుతున్నాడు కదా మరి ఆయన.
అది మీ మీడియాలో మీరు కల్పించుకున్న అభూత కల్పన తప్ప నిజంగా ఈ రాష్ట్రంలో లబ్ధిదారులకు మేలు చేకూరిస్తే మీకు ఈ పదకొండు సీట్లు వచ్చే కాదు. నిజంగా అధికారంలోకి వచ్చేవాళ్ళు. మీరిచ్చింది సంక్షేమం కాదు, అది మీరిచ్చి మీరు చేసింది ప్రజా పరిపాలన కాదు. మీరు రాష్ట్రాన్ని పురోగాభివృద్ధిలో తీసుకునే పరిస్థితి మీకు తెలీదు. మీరు చెప్తే వినరు. మీరు కనీసం మీ పార్టీకి సంబంధించిన ఎంపీలతో ఎప్పుడైనా మాట్లాడారా?
లేదా మీ మంత్రి సహచరులతో ఎప్పుడైనా ఏం చేస్తే బాగుంటుందని ఎప్పుడైనా మాట్లాడారా? లేదా మీ ఎమ్మెల్యేలని అట్టడుగు స్థాయిలో ఉన్న పేద ఎమ్మెల్యే కానీ లేకపోతే రాష్ట్రాన్ని చివరిలో ఉన్న ఎమ్మెల్యేని పిలిచి మీ నియోజకవర్గానికి ఏం కావాలి, మీ నియోజకవర్గ ప్రజలు ఏం కోరుకుంటున్నారని ఎప్పుడైనా ఎప్పుడన్నా వాళ్ళకి సమయం ఇచ్చి వాళ్ళతోటి ఐదు పది నిమిషాలు కానీ మీరు మాట్లాడి ఉంటే ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు మీకు గూబ గుయ్యి అనే విధంగా ఇంత దెబ్బ కొట్టేవాళ్ళు కాదు. మీరు ప్రజాస్వామ్య పరిపాలన చేయలేదు. అబద్ధం, అభూతం, అభూత కల్పనలతోటి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి పరిపాలన చేశారు. మీరు ఇచ్చింది, మీరు అప్పు తెచ్చింది రూపాయిన్నర, మీరు పంచింది పావలా, మీరు చెప్పుకుంది రూపాయి. మీరు అప్పు తెచ్చింది రూపాయిన్నర, మీరు పంచింది పావలా, మీరు పంచుతున్నామని చెప్పుకుంది రూపాయి. కాబట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి చాలా మందికి ఎక్కడ కూడా మీరు చేస్తున్న సంక్షేమం కూడా ప్రజలకి సరిపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు తెలియదు, ఆ సలహాదారులుగా పెట్టుకున్న సన్నాసులు ఒకడికి కూడా మెదడులు గుజ్జు లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ మీరు దిగిపోయేటప్పటికి ఈ రాష్ట్రంలో సగటు కూలీ మనిషికి సగటు కూలీ మనిషికి ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయల కూలీ ఈ రాష్ట్రంలో ఒక సగటు కూలీ ఏ పనికి వెళ్ళినా కూడా దొరికే పరిస్థితిలో రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చారు. అంటే ఒక మనిషి నెలలో ఇరవై రోజులు పనిలోకి పోయినా కూడా దాదాపుగా పదిహేను నుంచి ఇరవై వేలు సంపాదించుకునే పరిస్థితి ఉంది. మీరు వచ్చిన తర్వాత మీ దౌర్భాగ్య పరిపాలన రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయిన తర్వాత మీరు ఏదైతే ఆదాయ వనరుగా భావించి ఇసుక పాలసీలో మీ గుప్పట్లో పెట్టుకొని పేద ప్రజల రక్తాన్ని తాగారో ఆ ఇసుక పాలసీ వల్ల ఈ రాష్ట్రంలో ఎవరైతే చేతి పని బేల్దార్ మేసులు కావచ్చు, చెక్క పనులు కావచ్చు, సెంటరింగ్ వాళ్ళు కావచ్చు, ఇసుక లారీలు తిప్పుకునే వాళ్ళు కావచ్చు, ఇంటికి సంబంధించిన ప్రతిదీ కూడా పాలిష్ పనిచేసే వాళ్ళు కావచ్చు, పెయింటర్లు కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ సామాన్లు అమ్మేవాళ్ళు కావచ్చు, సిమెంట్ కొట్టోళ్ళు, ఐరన్ కొట్టోళ్ళు, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ హింసించే ఇరవై మూడో రాజు పులికేసి పరిపాలనలో హింసించబడిన వాళ్లే. కాబట్టి మీ పరిపాలనలో మీరిచ్చిన అమ్మఒడి ఒక సంవత్సరానికి ఒక బాలుడికి ఇచ్చిన పదమూడు వేల రూపాయల్లో కేవలం వాళ్ళ కుటుంబంలో గడవటానికి ఒక ఒకళ్ళకి ఇస్తే మరి ఆ కుటుంబ సంవత్సరం అంతా బతకాల. సరే మీరు అమ్మఒడి ఇచ్చారని చెప్పి కాసేపు చెప్పుకుందాం. ఆ కుటుంబానికి తలసరి ఇవాళ పదిహేను వేల రూపాయలు లేని ఏ కుటుంబం కూడా ఈ రాష్ట్రంలో గడిచే పరిస్థితి లేదు వాళ్ళ కుటుంబ ఖర్చులు. మరి మీరు ఇచ్చారు నేను పదమూడు వేలు అని చెప్పుకుంటున్నారు తప్ప అసలు ఆ ఇంటి యజమాని ఆ ఇంట్లో లేడు, ఎవరైనా మహిళలు ఉన్నా కూడా వాళ్ళు ఏమైనా పని చేసుకోగలుగుతున్నారా? వాళ్ళకి స్వయం ఉపాధి ఏమైనా కల్పించామా? ఏదైనా సరే టైలరింగ్ విషయంలో కానివ్వండి, లేదంటే ఇంకా ఎవరికైనా సరే శిక్షణ ఇచ్చేసి వాళ్ళు బతకటానికి వాళ్ళకి రాష్ట్రంలో ఏదైనా చేయగలిగారా? మీరు తీసుకొచ్చిన ఈ చెత్త ఇసుక పాలసీ వల్ల అనేక మంది లక్షల మంది రాష్ట్రంలో అబాస్పాలై తినటానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో మీకు శాపనార్థాలు పెడితే ఆ శాపనార్థాలే ఇవాళ మీకు పదకొండు సీట్లు రావడానికి.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన అంటుంది ఏంటంటే కనుక మళ్ళీ ప్రతి కార్యకర్త జెండా మోసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాను, ప్రతి గృహానికి వెళ్ళి పలకరిస్తాను నేను అంటున్నాడు కదా. మరి ఆయన
ఇప్పుడు ప్రజలు కొట్టిన దెబ్బకి మీ కార్యకర్తలు రోడ్డు మీద ఎవరు కనపడతలే. ఇంకా మీ కార్యకర్తలు ఎక్కడ ఉంటున్నారు? అసలు వచ్చే ఎన్నికలకు మీ పార్టీ ఉండొద్దని చెప్పేసి ప్రజలు చెప్పుకుంటున్నారు రాష్ట్రంలో. ఇంకా మీరు కార్యకర్తలు కార్యకర్తలు అంటే మీ కార్యకర్తలు మిమ్మల్ని నమ్మి వాళ్ళు ఎంతో మంది కేసులు ఫేస్ చేసుకుని చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. మిమ్మల్ని నమ్ముకొని మీరేదో చేస్తారు, మీరేదో చంద్రమండలం నుంచి దింపుకొచ్చేసి ఏదో ఒకటి చేస్తారని చెప్పేసి నమ్మి ఒక అమాయకత్వంగా మిమ్మల్ని నమ్మి మీ పార్టీలో కొంతమంది కార్యకర్తలు చేసిన అరాచకాలు రేపు జరగబోయే పరిణామాలను ఎదుర్కోవడానికి భయపడిపోయి ఏదైతే చట్టబద్ధంగా చేసిన పనులని చట్టబద్ధంగా ఎదుర్కోవడానికే ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఇంకా మీ పార్టీ కార్యకర్తలు ఎవరైనా మిగిలి ఉంటారని చెప్పేసి మేమైతే అనుకోవట్లేదు. ఎవరైనా ఒకటి ఇద్దరు మంచోళ్ళు ఉంటే వేరే పార్టీకి వెళ్ళిపోతారు తప్ప మీ దగ్గర మంచి కార్యకర్తలు ఎవరు ఉండరు. వచ్చే ఎన్నికలకు మీరు కార్యకర్తలు కాదు, ఎవరు మీకు మిగిలే పరిస్థితి లేదు ఇంకా.
Thank you.